హైదరాబాద్కి అతి హైవేలో గజం తొంభై తొమ్మిది రూపాయలకే హాయ్ అండి నమస్తే నేను మీ శేఖర్ భాష మరి నేను ఈ దాడి జరిగిన తర్వాత నా మీదే అక్రమ కేసులు పెట్టిన తర్వాత చాలామంది చూస్తూ నేను నువ్వు ఇంత పోరాడుతుంటే మేము ఇంకా దాక్కోవడంలో అర్థం లేదు మీరు ఇంత కష్టపడి పోరాడుతున్నారు మేము ఇన్నాళ్ళు భయంతో దాక్కున్నాం ఇవాళ మీకు ఇంత జరిగిన తర్వాత మేము మీకు ఖచ్చితంగా తోడుగా ఉన్నాం మేము వస్తాం అని చెప్పి కొంతమంది తెగించి బయటకు వచ్చి వాళ్ళకి ఈ అమ్మాయి లావణ్య ఎలా డ్రగ్స్ అలవాటు చేసిందో ఎలా గంజాయి అలవాటు చేసిందో అని చెప్పడానికి బాధితులు ఒకరి తర్వాత ఒకళ్ళు వచ్చి అప్రోచ్ చూస్తున్నారు మరి సాక్షాత్తు వాళ్ళ ఇంట్లో పని చేయడానికి కుక్కల కోసము అండ్ అలాగే ఇంటికి పని చేయడానికి కోసం ఒక అబ్బాయిని తీసుకొచ్చి పెట్టి ఆ అబ్బాయికి కూడా గంజాయి ఇచ్చి అలవాటు చేసింది అని చెప్పి ఆ అబ్బాయి చెప్తూ ఇవాళ మన ముందుకు వచ్చాడు ఆ అబ్బాయి పేరు శ్యామ్ అతను నాకు ఎలా నాకు కాంటాక్ట్ చేశాడు అనేది కూడా అంటే దీనికి కూడా మన లావణ్య గారికి థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే ఈవిడ ఒకనొక ఇంటర్వ్యూలో నా నంబర్ చాలా పబ్లిక్లో డిస్ప్లే చేసి ఇదిగోండి శేఖర్ భాష పలానా నంబర్ అని చెప్పి ఆవిడ చదవడం కూడా చేసింది సో అలా వీళ్ళ నంబర్ తెలుసుకొని వీళ్ళు నాకు ఫోన్ చేసి ఆ మీకు ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి ముందుకొచ్చి చెప్పారు మరి మీకేం టెన్షన్ లేదా ఏం భయం లేదా ఆవిడ నా మీదే కేసులు పెడుతుంది కదా మీరు అంటే మీకు ఇంత జరిగిన తర్వాత మేము ఇంకా చూస్తూ ఊరుకోలేము అని మీరు పోరాడుతున్నారు మీకోసం మేము వస్తాం అని చెప్పి అతను రావడం జరిగింది అబ్బాయి పేరు శ్యామ్ తను వాళ్ళ ఇంట్లో పనిచేసేవాడు చేసాడు ఎనల్ కుటం పని ఒక వన్ మంత్ పని వన్ మంతే పని చేసాడు వన్ మంత్ ఈ తరది ఎలిపోయినట్టు ఆచార్కి ఎప్పటి నుంచి ఎప్పటి దాకా పని చేసాడు ఈ ఎక్సెల్ టైం డేట్ వన్ ఈ మంత్ దిలేది ఈ మంత్ తరకు వన్ బ్యాగ్ మనే తర్వాత మేము ఈ మంత్ అంటే ఇప్పుడు జూన్ లో పని జూన్ లో పని జూన్ నుంచి జూలై దాకా జూన్ ఒకటి నుంచి జూలై ఒకటి దాకా పని అంతేనా అంతే ఓకే అయితే ఆమె బిహేవియర్ కొంచెం డిఫరెంట్ వాళ్ళ బ్రదర్ బిహేవియర్ డిఫరెంట్

దేవుడు కూడా అక్కడ నీట్ గా క్లీన్ చేసి ఫోటో అనమాట దేవుడిది సార్ వచ్చాడు మొత్తం ఆయన చేసినాడు మొత్తము ఆయన హెల్పింగ్ నేను చేసుకుంటా కొంచెం మస్తన్ సార్ ఎక్కడే ఉండేవాడు అక్కడ లేకుండే ఉండేవాడు కాదు వచ్చాడు అనుకో ఫోర్ డేస్ త్రీ డేస్ ఫైవ్ డేస్ ఉంటాడు ఆవిడతో ఉంటాడు ఆవిడతోనే ఉంటాడు నేను కూడా నాకు ఏం అర్థం కాలేదు అని బిహేవర్ కూడా ఏమి అందుకోసం చెప్తున్నాను మొత్తం డిఫరెంట్ ఒకటే రూమ్ లో ఒకటే రూమ్ లో ఉండేవారు యాక్చువల్లీ పైనది అక్క రూమ్ ఉండే త్రీ ఫోర్స్ అనమాట అది కింద తమ్ముడు ఉంటాడు పక్కకి డాగ్స్ ఉంటాయి పైన అన్న రూమ్ అది యాక్చువల్గా ఏమే తీసుకున్నా అన్న వెళ్ళిపోయింది అని చెప్పి ఏమే తీసుకున్నది పైన ఆమె రూమ్ బట్ మీరో లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరో ఒక కామెంట్స్ అయితే పెడుతున్నారు అదేంటంటే ఆవిడ లైవ్ కింద ఒక కొన్ని కామెంట్స్ మీరు ఇంజెక్షన్స్ తెప్పించుకునేవాళ్ళు ఇంజెక్షన్స్ తెప్పించుకునేవాళ్ళు అని చెప్పి ఆ కామెంట్ పెట్టారు నీకు శ్యామ్ తెలుసా శివ తెలుసా అని చెప్పే కొన్ని కామెంట్లు ఉన్నాయి ఆ శ్యామ్ నువ్వే కదా నేను ఓకే సో మా అన్నయ్య ఇది ఇప్పుడు మన యూట్యూబ్ లో కూడా ఉంటుంది ఓకే శివ శివ నడుస్తుంది ఓకే ఆడియోలో శివ నడుస్తుంది శివ బన్ను బన్ను డాగ్ పేరు అది బన్ను అనేది డాగ్ పేరు అది ఓకే యాక్చువల్లీ డాగ్ పేరు అది శివ శివ నడుస్తుంది కదా బన్నును కొట్టుమని అరుస్తుంది డోగని ఇలా కొట్టాను అక్కడికి వెళ్ళి ఓకే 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 దాని గురించి అత ఆ రోజు కూడా మ్యాటర్ నాకు తెలుసు మొత్తం ఏమైంది అక్కడ ఎందుకు అరుస్తుంది అని అయితే అవి తాగేసింది ఎక్కువ తాగేసింది బిహేవియర్ చీప్ బిహేవియర్ అనేది ఏది చీప్ బిహేవియర్ ఓకే మనం అట్లాంటి మనం కూడా ఆనంద మాటలు కానీ ఎందుకంటే ఒక హీరో అయినా వీళ్ళ ఆయన ఓనర్ వచ్చాడు అంటారు కమిటీ ఉంటాయి కదా ఉంటారు కదా మాట్లాడుతున్న రూమ్ లో కూర్చొని మాట్లాడుతున్నారు తాగుతున్నారు డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్ డైరెక్టర్ సంథింగ్ ఎవరు వచ్చారట మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు ఈమెని హీరోని కుట్టడం వాళ్ళ ముందు ఉమ్మడం ఉమ్మడం డిఫరెంట్ క్యాండిడేట్స్ వాళ్ళు ఎందుకంటే ఇప్పుడు డ్రగ్స్ కూడా చేస్తుందా నేను ఇంజక్షన్ ఇలా తెచ్చాను అంత డైరెక్ట్ ఏం చూడలేను నేను ఇంజక్షన్ తెచ్చి ఎవరికి ఇచ్చావు ఇంజక్షన్ తో పాటు ఇంకేమైనా తెచ్చావా సిలిండర్ బుడ్డి ఉంటుంది వాటర్ది అదే మనకు అంత తెలియదు ఓకే

ఓకే ఏం కామెంట్ ఇది మనం టీవీ న్యూస్ ఛానల్ వాళ్ళకి ఒక విషయం చెప్తున్నా లావణ్య గారి ఇంట్లో గత ఇరవై రోజుల క్రితం ఎవరు పనిచేసినట్లు ఎవరు పనిచేసిన పనిచేసేవాళ్ళు మీకు తెలుసా లావణ్య గారిని అడగండి శివా శ్యామ్ మీ ఇంట్లో పనిచేశారా అని మీ ఛానల్ వాళ్ళకే నేను రెస్పాండ్ అవుతున్నా ఓకే శివా శ్యామ్ పనిచేసారా అని అడగండి అంటున్నారు ఆయన మీ ఛానల్ వాళ్ళకే నేను రెస్పాండ్ అవుతున్నా ఒక్కసారి లావణ్య గారిని అడగండి రాజ్ తరుణ్ గారి పద్ధతి తెలుసు లావణ్య గారి రాజశ్వరి గారి పద్ధతి తెలుసు లావణ్య గారి ప్రవర్తన తెలుసు లావణ్య గారిని శివాశయం గురించి అడగండి తర్వాత నాకు నన్ను మీరే పిలుస్తారు సో లావణ్యని ఇంటర్వ్యూ చేసేటప్పుడు శివాశయం గురించి అడగమని ఎవరో కింద కామెంట్ పెట్టారు అయితే అప్పుడు మీకు ఫోన్ చేసిందా అదే ఫోన్ చేసి నైట్లో వన్ ఓ క్లాక్ ఫోన్ చేసింది ఆ రోజు మా ఫ్రెండ్ చనిపోయినని కొంచెం సిట్టింగ్లో కూర్చొని తాగుతున్నాం మా ఫ్రెండ్ చనిపోయినా కూర్చొని తాగుతున్నాం చెప్పిన నేను అక్కా నేను తాగుతున్నా డ్రింక్ చేస్తున్నా కొంచెం వేరే వేరే మూడ్ లో అక్క అక్కనే అంటే అక్క వేరే మూడ్లో ఉన్నద్దు ఎవరు ఎవరు గర్ల్ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండా ఆ గర్ల్ ఫ్రెండ్ ఓవర్ మాట్లాడేసింది నాకు తిట్టిన ఏమైనా పోతుంది తిడుతుండే నాకు అవన్నీ చేస్తున్నా పట్టించకపోతుంది ఫ్రెండ్ గాడి కనేసింది మనం వేరే తాగుతున్నాం అక్క కొంచెం బాయ్స్ ఎట్లా ఉంటారు తెలుసు తాగుతున్నారు అద్దక్క కడి చేస్తున్నాయి అంటే లేదు ఎవరు ఫస్ట్ ఫోన్ చేసి మంచి మాట్లాడింది శ్యామ్ తమ్ముడు ఎక్కడన్నా అని మంచిగా నీట్ గా మాట్లాడింది అప్పుడు నేను రికార్డు చేయలే తర్వాత ఎవరో కామెంట్ పెట్టి కట్ చేసింది తర్వాత మళ్ళీ ఫోన్ చేసింది రికార్డింగ్ చేసాను రికార్డింగ్ పెట్టుకున్నా అది కూడా కొంచెం చాలా హై ఇంటెలిజెంట్ ఫోన్ హ్యాకింగ్ ఇలా ఉంటుంది స్పీకర్ లో పెట్టి వేరే ఫోన్ లో చేసాను ఎప్పుడు అంతే ఇక దాంట్లో వేరే దాంట్లో చేస్తాను నేను మా ఫ్రెండ్ గారు రాసిన దగ్గర వర్క్ చేస్తాడు వాడికి టార్చ్ లోంది ఓకే ట్రాన్స్ సార్ లేపక వచ్చి ఉంటే ఈడికి ఫోన్ చేస్తాయి ఓకే ఈడ నా ఫ్రెండ్ అని చెప్పేసి నా లెక్కలు లేపిస్తాయి ఓకే ఏం చేస్తుండో నేను పక్కగా ఉంటుంది నేను లేనని చెప్పి చెప్పమంటుంది ఓకే టార్చర్ టార్చర్ ఇటేషన్ బట్ ఈ విషయం చెప్పి నాకు ఆ విడనితో ఇంజక్షన్లు తెప్పించింది తెప్పించి నాకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి ఆ ఇంజెక్షన్స్ వేరే వేరే ఏదైనా డయాబెటిస్కో ఇసులిన్కో దేనికైనా అయి ఉండొచ్చు కదా డ్రగ్స్ కనే మనం అనుకోలేం కదా ఓ టూ టైమ్స్ త్రీ సైమ్ ఫోర్ టైమ్స్ తెప్పించింది హస్సాన్ సాయి వాళ్ళిద్దరు ఉన్నారు ఇంకొక అమ్మాయి ఉండే ఇంకో అమ్మాయి ఎవరు ప్రీతి ఎవరు నాకు అంత ముస్లిం ఇస్తాలో ముస్లిం అమ్మాయి వాళ్ళ బ్రదర్ ఉండే బ్రదర్ మార్నింగ్ వచ్చి తీసుకెళ్ళాడు చింటూ ఉండే చింటూ ఉండే ఓకే మసాన్ సాయి వీళ్ళు ఒక రూమ్ చింటూ పైన రూమ్ కింద కార్తీక్ ఉంటాడు సో చింటూ పై సెకండ్ ఫ్లోర్ లో ఉంటాడు సెకండ్ ఫ్లోర్ లో కాదు సెకండ్ ఫ్లోర్ లోనే లావణ్య ఉంటుంది సెకండ్ ఫ్లోర్ లో లావణ్య ఉంటుంది కింద ఏమో కార్తీక్ అని ఉంటాడు ఓకే కార్తీక్ అంటే లావణ్య వాళ్ళ తమ్ముడు తమ్ముడు లాస్ట్ లా పై ఫ్లోర్ లో చింటూ ఉంటాడా రాజ్ తరుణ్ లేడా ఓహ్ రాష్ట్రం వెళ్ళిపోయా వెళ్ళిపోయిన తర్వాత సంగతి ఇది తర్వాతే వచ్చాను అక్కడికి నేను ఓకే ఓకే ఓహో రాజ్ తరుణ్ ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడు లేవు నేను రాజ్ తరుణ్ ఇల్లు వదిలేసి వెళ్ళిపోయాక ఈవిడి జైలు నుంచి తిరిగి వచ్చాక వచ్చావు నువ్వు అంతేనా అంతే కరెక్ట్ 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 జైలు నుంచి తిరిగి వచ్చాక వచ్చావు నువ్వు రాజ తరణ్ అక్కడ అన్నయ్య వర్గీష్ అన్నమాట ఓకేనా హాసనా వెళ్ళిపోయాంకట సో వీళ్ళందరూ కలిసి ఉంటున్నారు ఇక్కడ చింటూ ఉంటున్నాడు మస్తాం సాయి ఉంటుంది ఆవిడ కూడా ఉంటుంది మస్తు పోతూ ఉంటారు ఈ రాజాండే టూ డేస్ త్రీ డేస్ మస్తాం సాయి వస్తే ఒక త్రీ ఫోర్ టూ డేస్ ఉంటాడు ఆయన కార్ కూడా వీళ్ళే వాడుతూ ఉంటారు మస్తాం సైడ్ ఓకే ఓ కార్ కారు ఓకే నేనే వాడుతూ ఉంటాడు ఇక ఇది దేనికైనా సరే డబ్బులు అన్నం రాస్తాను సార్ అన్నని పంపుతాను రాస్తాను అన్న ఓకే ఓకే సో అయితే ఓకే ఇప్పుడు నీకు గంజై కనెక్షన్ ఏంటి ఆవిడ ఎలా ఇచ్చేది ఏంటి నేను ఇట్లనే పూజ చేసినాం పూజ చేసిన తాగుతావు అన్నది అక్కడ తాగుతావు అన్న చం నీకు ఆ సేపు నాకు ఆఫ్ సేపు అన్న తెచ్చి ఇద్దరం కలిసి తాగుతున్నాం తాగే అదే రోజు పిక్ ఇది ఫోన్ ఫోన్ అది ఆల్ టీవీ టీవీ పెట్టుకొని అక్కడ రూమ్ కూర్చొని తాగకుండా ఉన్నాం ఇద్దరం ఓకే మూవీ చూసుకుని తాగకుండా ఉన్నాం ఇది వాళ్ళ రూమ్ లో పిక్ అయితే వాళ్ళ రూమ్ లో పిక్ యాక్చువల్లీ అది అన్న రూమ్ సో ఆయన వెళ్ళిపోయిన తర్వాత కబ్జా చేశారు సరే కానీ సో ఇక్కడ కూర్చొని తాగుతుంటే తాగుతున్నాము శ్యామ్ నాకు కొంచెం ఉంది ఏంటది కంజాయ్ స్మోక్ ఉంది కంజాయ్ లేకపోతే స్మోక్ అంటే సిగరెట్స్ అనుకున్నా వచ్చింది సిగరెట్స్ అనుకున్నా ఇచ్చేసింది వెళ్ళిపోయింది అని చెప్పి ఉంచుకున్నా నేను వాళ్ళు ఇస్తే దిమాక్ కరెంట్ సైక్ ముందు తీసిన ఫోటో ఇక్కడ పక్కన కవర్ లో ఉందా కవర్ లో కొంచెం ఫార్మర్స్ మెడికల్స్ లాగా వన్ ఓ క్లాక్ టు పంపుతారు ఈ విషయం నాకు కంప్లీట్ చేయను నాకు సో గంజాయి ఉంది

వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవాలా ఓకే ఎవరు డిన్నర్ ఓకే లేకపోతే అన్ని పక్కన పడుతుందా ఏంటి ఏం జరుగుతుంది మనకు తిడుతుందన్నమాట ఓకే కొంచెం సరే తీసుకోమంది నువ్వు తీసుకొని తీసుకొని వెళ్ళిపోయిన తీసుకొని రూమ్ లోకి వెళ్ళి పెట్టేసిన దాన్ని సైడ్ కి వాళ్ళ తమ్ముడు కూడా పోయారు మా బాగోదు కార్తీక్ కార్తీక్ అక్కడ పని చేసేవాళ్ళం అన్న వెళ్ళిపోయిన తర్వాత ఒక అన్న ఫ్యామిలీతో వచ్చారు వాళ్ళకి ఇలా కొంచెం కొంచెం చేస్తే నైట్ నైట్ చూడండి వెళ్ళిపోతా నీ డబ్బులు వద్దు మధ్య వెళ్ళిపోయారు వాళ్ళ ఎవ్వరు ఫ్యామిలీ వాళ్ళు ఫస్ట్ ఫ్యామిలీ వాళ్ళు ఒక ఫ్యామిలీ వర్క్ ఎందుకు వచ్చింది అక్కడ మాట ఇంట్లో ఓహో మీలాగా పని చేయడానికి ఒక ఫ్యామిలీ వచ్చింది వాళ్ళు వెళ్ళిపోయారు నైట్ బాత్ తట్టుకోలేక అలా బాత్ తట్టుకోలేక వెళ్ళిపోయాను నేను అందరూ అంటున్నా ట్వంటీ డేస్ కూడా లేరాలో మంతా వేయించిన యాక్చువల్గా నేను ఎట్లా అంటే అన్న వెళ్ళిపోతా ప్లీస్ ఎలా దండం పెట్టినాడు కాదు కాదు ఈ గంజ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు ఎక్కడి నుంచి సప్లై వీళ్ళకి ఏమో నాకు ఐడియా లేదు మన అయితే వీళ్ళ తమ్ముడు తీసుకొస్తాడని చెప్పి అన్నది కార్తిక్ ఓకే కార్తిక్ తీసుకొస్తాడు అన్నది మళ్ళీ పైగా

అన్నుకున్నాడు కదా నేను అన్నకు డాగ్స్ అంటే బాగా ఇష్టం డాగ్స్కి కూడా ఏమన్నా గంజాయి డ్రగ్స్ ఇస్తా ఉంటది ఎప్పుడన్నా అట్లా మనకు అంత ఐడియా లేదు ఓకే అన్ని అంటే సరిగా చూసుకోకపోవడం వల్ల అంటే చూసుకో చూసుకోకపోవడం మేమే చూసుకోవాలి దానికి అది ఏమున్నా మేమే చూసుకోవాలి మరి ఆమె నేను చూసేస్తున్నాను నేను అన్ని ఏం లేదు అవి అంతా డ్రామాస్ అన్ని డ్రామాలు మొత్తం మీరే చూసుకుంటారు వాళ్ళు ఇచ్చే డబ్బులు అంతే తప్ప మరి చనిపోయిన ఒక్కొక్క ఏం చేశారు తర్వాత తర్వాత మేము అక్కడ సందు ఉంటుంది ఆమె జైలు ముందు అలా ఇంటికి రైడింగ్ అనమాట పోలీస్ వాళ్ళు ముందు పోలీసులు రైడింగ్ వచ్చారు ఇంటికి ఇంటికి అంటే డ్రగ్స్ కేసులు దొరికింది దొరికింది కదా ఇంటికి వస్తారు ఎక్కడన్నా పోలీస్ వాళ్ళు కి ఓకే అప్పుడు ఇల్లు ముందు చేస్తే అది ఏం చేసిందంటే డ్రగ్స్ అనేది అది గంజాయి అప్పుడు ఫస్ట్ పోలీస్ స్టేషన్ ఏంటంటే ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటంటే ఈమె స్టేషన్ కోక ముందు గంజాయి కొడుతుంది ఓకే గంజాయి అది డ్రగ్స్ అంటే తక్కువ తక్కువ తర్వాత అక్కడికి వచ్చేసిందా గంజాయిని మొత్తం అవైడ్ చేసి మొత్తం డ్రగ్స్

ఆ రూమ్ లో గంజాయి దాచి గంజాయి దాచి పెట్టేశారు అంటే క్యాజువల్ చూడలేదా పోలీసు చూడలేదు వాళ్ళు ఓకే చూడలేదు తర్వాత ఏం చేసిన కార్తీక్ ఏం చెప్పిండు అంటే అరే శ్యామ్ శివ మా అన్నయ్యకు కార్తీక్ అంటే వాళ్ళ తమ్ముడు శ్యామ్ శివ అంటే మీ ఇద్దరు పని వాళ్ళు అయితే వాడు ఏం చేసిండు అంటే అక్కడ పాతి పెట్టేద్దాం ఎక్కడ పాతి పెట్టాలి మన డాక్టర్ ఇప్పుడు పాతి పెట్టినాం చేసినాం ఎగ్జాక్ట్లీ అక్కడ పాతి పెడదాం చూ ఎవరు పాతి పెట్టేసిన మొత్తం వాళ్ళు ఆమె జైల్లోకి వెళ్ళిపోయింది ఫార్టీ వన్ డేస్ ఏమి ఉండే ఎగ్జాక్ట్లీ ఫార్టీ వన్ ఏమి ఉండే నాకు కూడా వచ్చిన తర్వాత సో మీరు అక్కడ పాతి పెట్టేశారు కుక్క పక్కనే ఇంకో గోతి తీసి ఇది ఫస్ట్ గంజాయి కుక్క చనిపోలేదు అప్పటికి ఓకే పెట్టేశారు అక్కడ కుక్క చనిపోకము ఫస్ట్ ఈ గంజాయిని పాతి పెట్టారు తర్వాత ఈ తీసేసి అంత మ్యాటర్ అంతా అయిపోయింది తీసి ఎవరెవరికి మనకు మనకి తర్వాత ఇంత ఉంచింది ఇది ఎప్పుడు తీసారు పాతి పెట్టింది జైలు నుంచి వచ్చాక తీసి జైలు వచ్చాక ఆ పాతి పెట్టిన తీసుకున్నారు ఓకే తర్వాత నాకు ఇది ఇచ్చింది ఓకే హా అప్పుడు మీకు ఇచ్చింది ఇది అప్పటిది మిగిలింది ఇప్పుడు నాకు ఇచ్చింది అప్పుడు ఆ గొంతలో తీసిందే ఓహో ఓకే ఓకే ఆ అందుకు ఇట్లా షేడ్ అయిపోయింది కలర్ మొత్తం మొత్తం వేరే అయిపోయింది మనకి షేడ్ అయిపోయింది ఇది లైవ్ లో చూసి నా మొత్తం పూజ ఎక్కింది ఉండేది అన్నమాట పాత రోజులు ఓకే తర్వాత అది వాడతా ఉండేది కొన్ని రోజులు మనకి టిఫిన్ మార్నింగ్ సిక్స్ ప్లేట్ మనిషి అంటూ ఉంది తింట సరే కానీ మార్నింగ్ మార్నింగ్ టార్చ్ వేసినావాళ్ళేసినావా నైట్ వన్ ఓ క్లాక్ కూడా సరే ఫోన్ లేపకుంటే మరి పండుగ పిల్లవాడు అనుకున్నచ్చు అయినా ఫోన్ చేస్తుంది లేపిన ఫోన్ చేస్తుంది నైట్లో వన్ ఓ క్లాక్ టూ ఓ క్లాక్ త్రీ ఓ క్లాక్ చేస్తూనే ఉంటుంది సో ఎక్కడ పాతి పెట్టావు లొకేషన్ ఏమన్నా ఉంది ఫోటో చూపిస్తాను అయితే అక్కడ ఎందుకు పాతి అక్కడనే ఎందుకు పతి పెట్టినామంటే అక్కడ ఫస్ట్ పాతి దుబ్బారు కదా ఫస్ట్ దుబ్బారు కదా దొబ్బేరు అడ గంజాయి పెట్టారు దొబ్బేరా ఆ ఓకే హ్ కదా దాని గురించి మళ్ళీ అక్కనే పెడితే డాగ్ ని పాతి పెడితే కొంచెం వీజ్ ఉంటుందిగా సింపుల్ గా ఉంటది మట్టి మట్టి తీసుకో అన్నం అక్కడ పెట్టేయమను అన్న డాగ్ ని ఓహో అక్కడ చొబింది కాబట్టి ఈజీ ఉంటుంది ఈ పాతి పెట్టారు చిట్టు సో అయితే షీస్ అంటే డ్రగ్స్ కేసులో జైలుకి నలభై ఐదు రోజులు వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఈవిడ ఇంకా గంజాయి చేస్తానే ఉంది ఇంజెక్షన్లు తెప్పిస్తానే ఉంది సో ఐ థింక్ అంటే ఇది చాలా చాలా నేను ఒక ఒకటే మాట అంటున్నాను ఇప్పుడు ఈ అబ్బాయి చెప్తున్నాడు అలాగే ప్రీతి వచ్చి చెప్పింది ఈ అమ్మాయి డ్రగ్స్ చేస్తుంది డ్రగ్స్ అలవాటు చేస్తుంది ఈ అబ్బాయికి సరే బలవంతంగా కోరకపోయినా ఇది కొట్టు పన్ను వాళ్ళు కాబట్టి గట్టిగా చదివితే చేయాలి ఇలాంటివి చేసి మొత్తానికి గంజా అయితే ఆవిడ దగ్గర ఉంది ఇలా అందరికీ ఇస్తుంది సో అది డబ్బులకి ఇస్తుందా లేకపోతే ఆవిడ ప్రెషర్కి ఇస్తుందా ఏదైనా సరే ఇస్తుంది అనేది మనకు అర్థమవుతుంది సో పోలీసులు కనీసం ఇప్పుడు చూస్తున్న ఈ వీడియో అలాగే ఈ అబ్బాయి చెప్పే మాటలు ఈ అబ్బాయి వాళ్ళ ఇంట్లో వన్ మంత్ పనిచేసిన అబ్బాయి అబ్బాయి పేరు శ్యామ్ అబ్బాయి ఇస్తున్న వాంగ్మూలం సాక్ష్యం తీసుకొని ఖచ్చితంగా కనీసం సుముటోగా అయినా సరే ఎస్ఓటీ వాళ్ళు అమ్మాయి మీద చర్యలు తీసుకొని అమ్మాయిని అదుపులోకి తీసుకొని ఎస్పెషల్లీ ఇల్లు రైడ్ చేసి ఇంకా ఎక్కడెక్కడ ఎంత ఉన్నాయి అక్కడ ఏమేమి డ్రగ్స్ పెట్టుకొని ఉంది ఇదే కదా రాజధాని భయం అందుకనే వెళ్ళిపోయాడు ఇలాంటి ఏదో జరుగుతుంది బట్ ఈవేళ అదంతా కూడా డ్రగ్స్ కొంప చేసినట్టు అన్న కూడా బ్లాక్మెయిల్ చేస్తుంది బాగా అవునా యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు హీరో ఇప్పుడు చూడు ఫస్ట్ ఏ చూడండి అమ్మాయి తప్పు లేదు ఎవరు ఏం చూసుకోలేదు న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా వచ్చిన డబ్బు కొట్టేసి హైలైట్ చేసేసింది అమ్మాయిని అవునా కదా డబ్బు కొట్టేసి లేపేసింది ఎవడైనా సరే కొంచెం ఏంది నిజమేంది అబద్ధం ఏంది ఎవరు తెలుసుకొని ట్రై చేయలేరు మొత్తం కొంచెం డబ్బు కొట్టేసింది అన్నకు మొత్తం బ్యాడ్ చేసేసిండ్రు ఇప్పుడు ఎవరు ఇజ్జత్ ఎవరిదైంది అన్నది పోయింది ఈమెదేమైనా ఈమె ఎవరికైనా తెలుసు పక్కింటికి గుడి తెలియదు ఈమె పక్కింటి వాళ్ళ కూడా తెలియదు వచ్చిన తెలిసిన మటుకు అయితే ఆమె మొత్తం లేపేసింది న్యూస్ ఛానల్ కూడా కొంచెం అమ్మాయే చెయ్యాలి న్యాయం చేయాలి చేయలేదు అన్న అనరు కూడా ఎవరు కూడా తెలుసుకోవాలి ఫస్ట్ ఫస్ట్ తెలుసుకొని మ్యాటరు మాట్లాడాలి పని మనకం కాకుండా వాళ్ళ ఇంటికి పక్క చుట్టుపక్కల వెళ్తే ఎవడన్నా చెప్తారా వాళ్ళ గురించి ఎవడన్నా చెప్తాడు కింద షాప్ కూడా చెప్తాడు బిహేవియర్ ఎట్లుంటుంది ఆ మీదని వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు అంటే వాళ్ళ వాళ్ళ తమ్ముడు కూడా కొట్టిండు చూసుకోపోగా డాక్స్ చూసుకునే వాళ్ళని కూడా కొడుతున్నారు అనమాట ఎందుకు అంటే అదే సార్ కొడితే ఎవరు మాత్రం పడతారు ఇంత పెద్దవాళ్ళు అనుకుని నైట్ అంటే టూ ఓ క్లాక్ వచ్చేసిన నేను చెప్పేది టూ ఓ క్లాక్ అందుకని పని వదిలేసావు నువ్వు పని వదిలేసి వచ్చేసిన డబ్బులు వద్దు మీ దండం డబ్బులు తీసుకుని నేను తీసుకోకుండా వచ్చేసిన తర్వాత వేసిన ఎయిట్ థౌసండ్ వేసే ఎందుకు కొట్టాడు నేను రికార్డింగ్ ఉంది వినిపిస్తాను యాక్చువల్గా నాకు నచ్చట్లేదు అక్కడ వర్క్ వీళ్ళు టార్చర్ కానీ వీళ్ళు కానీ బిహేవియర్ కానీ నాకు నచ్చట్లేదు మళ్ళీ ఆయన గోల్డ్ చేంజ్ తీసుకున్నాం అంటాడు నీ మీద ఇట్లా ఇస్తున్నాడు ఇక నేను షాక్ మనకు ఎవడిలు నాకు గోల్డ్ చైన్ తీసుకపోవడం అని మీ అసలు ఇది అని చెప్పి నేను అంట అది మంచి మంచి ఇంటర్లు ఉన్నాను నేను మంచి మంచి తీసిమార్కాన్ని తిష్మార్కాన్ని ఇస్తుంటాను నాకు ఈ దేంధ్రాబాయ్ చీప్ చీప్ చూస్తున్నాడు డబ్బులు యూషన్ యూనిట్ నాకు అర్థం కాదు ప్రూవ్ చెప్తున్నా మనకి ఇంతే అన్నా లేదన్నా వెళ్ళిపోతున్నా కార్తీక

கேட்டானே மலை வீழ்ச்சி வந்துற ஏரியா இந்த ஓடு கொடுக்கு நான் டபுள் நீ சைன் வாங்கி தான் டவுன் என்ன நான் பேர் சொல்லுங்க அரோ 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 పోలీసులో కాల్ చేద్దాము నీ చే వాళ్ళే వచ్చి వాళ్ళు చెక్ చేస్తారు ఇన్ఫెక్షన్ చేస్తారు వాళ్ళ నీ నీ దగ్గర ఉంటారు నా దగ్గర ఉంటే నా దగ్గరికి తీస్తారు నీ దగ్గర ఉంటారు నీ దగ్గర తీస్తారు ఇంకొక ఆమె పని ఆమె ఉంటుంది ఆమె దగ్గర ఉంటే ఆమె దగ్గర తీస్తారు ఎందుకు ఆగము చేద్దాం ఫోన్ చేద్దాం ఎక్కడెక్కడ ప్యాక్ అయిపోతాయి పోలీస్ అంటే ప్యాక్ అయిపోతాయి

సో డోంట్ నో ఆ కోకాపేటలో కమ్యూనిటీలో ఉంటున్న వాళ్ళు గమనిస్తున్నారు లేదో మీకు తెలియకుండానే ఇన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ మీ కమ్యూనిటీలో జరుగుతున్నాయి ఇవంతా కూడా మీకు చెడ్డ పేరు నేను కొట్టిన దెబ్బలు ఇవన్నీ బా ఏంటి వీపంతా అది బెల్ట్ బెల్ట్ బెల్ట్తో కొట్టాడా దొరికింది వేసండి ఒకటి ఇది దొరికితే దాంతోనే సో ఇంత అంటే ఇంత డ్రగ్స్ బారిన పడి లేకపోతే ఎక్కువ తాగేసి ఇంత నీచంగా బిహేవ్ చేస్తున్నారు ఆ కార్తీక్ కావచ్చు ఆ లావణ్య కావచ్చు కార్తీక్ కొట్టాడు కార్తీక్ ఓన్లీ డ్రింక్ చేస్తాడు ఇది కొట్టింది ఎవరు ఓకే తాగున్నాడు కొంచెం తాగున్నప్పుడు కొట్టాడు డ్రింక్ చేసి ఉన్నాడు అన్న నేను వెళ్ళిపోతాను మార్నింగ్ మార్నింగ్ వెళ్ళిపోతా ప్లీజ్ నాకు అప్పటికే నేను అన్న నేను ప్లీజ్ వెళ్ళిపోతాను టచ్ వచ్చింది అన్న నేను వెళ్ళిపోతా అంటే వెళ్ళిపోతాను ఒకటే రైట్ సో ఒకటి మీరు కావాలంటే అథెంటిసిటీ కూడా చెక్ చేసుకోవచ్చు నేను ఎవరినో పేడెస్ట్ కూర్చోబెట్టి ఇక్కడ మాట్లాడుతున్నానా లేకపోతే నిజంగా అతను ఇంట్లో పనిచేసాడా లేదా ఇన్ని సాక్ష్యాలు చూపిస్తున్నాడా కుక్కపిల్లలు చూపిస్తున్నాడా ఎంతకాల పక్క డ్రగ్స్ ఎక్కడ దాచిపెట్టారు ఆ గంజాయి ఎక్కడ పాతి పెట్టారు అన్ని కూడా చెప్తున్నాడు అబ్బాయి సో పైగా మళ్ళా ఆమె కూడా ఈ మెసేజ్ ఉంది కదా చెప్పలేదు మన టీవీ కానీ అప్పుడు కూడా మొన్న ఫోన్ చేసింది ఫోన్ చేసి మీరు వెళ్తారా శాం శివ మీరు వెళ్తారా వెళ్తారా అమ్మాయికి నీకు కనెక్షన్ ఏదైనా ఒక కాల్ కాల్ రికార్డ్ బట్ ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ ఆ ఇంజెక్షన్ తెప్పించుకోవడానికి కూడా ఈవిడ ఇతనికి స్క్రీన్ షాట్ పెడితే పేటిఎం చేసిన ఇవన్నీ కూడాను అతని దగ్గర ఉన్నాయి అన్ని సాక్ష్యాలు ఉన్నాయి సో మేమే వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి మేమే కంప్లైంట్ ఇచ్చి చేసేదాకా కూడా వెయిట్ చేస్తారా పోలీసులు సుముటోగా ఇంత డ్రగ్స్ బాగోతం నడుతున్న ఈ లావణ్య కోసం ముందుకు వచ్చి ప్రోయాక్టివ్గా మీరు ఏదన్నా చేస్తారా ఐ వాంట్ సి దాట్ సో అక్కడ హాయ్ శ్యామ్ అని చెప్పి నీతో మాట్లాడుతున్న ఆడియో సో నేను రిక్వెస్ట్ చేసేది ఇదే ఇంకా ఈ అబ్బాయి లాంటి ఎంత మంది బాధితున్నారు సో నెలకు ఒక పని వాళ్ళు మారుస్తున్నారు వాళ్ళకి ఇలా డ్రగ్స్ అలవాటు చేయడం గంజాయి అలవాటు చేయడం ఇలా ఎంతో మంది బాధితులున్నారు వీళ్ళందరూ కూడా బయటకు వస్తారు వాళ్ళు క్లియర్ కట్ గా చెప్తున్నారు అది ఒక డ్రగ్స్ కొంప అదొక గంజాయి హబ్గా మారింది సో దయచేసి మీరు పోలీసులు ఎస్ఓటీ వాళ్ళు కొంచెం ఆ ఇంటి మీద దాటి చేసి అక్కడ ఏమి ఉన్నాయి సీజ్ చేయడం అలాగే అమ్మాయిని టెస్ట్ చేయించడం డ్రగ్స్ కోసం టెస్ట్ తీసుకుంటా పెట్టుకోవడం టెస్ట్ చేస్తే సరిపోతుందంటే సో ఎప్పటికైనా సరే ఎస్ఓటీ పోలీసులు దీన్ని సీరియస్ గా తీసుకోకుండా ఏదో ఒక మరొక ఇంటర్వ్యూ అనుకుంటున్నారు లేకపోతే మేము వచ్చి మీకు కంప్లైంట్ ఇచ్చేదాకా మీరు వెయిట్ చేస్తారు మీరు మన టీవీని సంప్రదించినా లేకపోతే నన్ను సంప్రదించినా నేను ఈ సాక్ష్యాలన్నీ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అండ్ మీరు ప్రొయాక్టివ్గా మీరు ప్రోయాక్టివ్గా వచ్చి ఏం చేస్తారేమో మరి రేవంత్ రెడ్డి గారు అంత సీరియస్గా చెప్తున్నారు డ్రగ్స్ మీద ఉక్కుపాదం ఓపుతారని చెప్పి మీరు మాత్రం మేము వచ్చి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేదాకా వెయిట్ చేస్తారా మీ అంతా మీరు యాక్షన్ తీసుకుంటారా ఐ వాంట సి ఇప్పుడు నేను మనం టీవీలో కామెంట్ పెట్టింది అని చెప్పాను కదా ఎవరో కామెంట్ పెడితే నాకు ఫోన్ చేసి నైట్ వన్ ఓ క్లాక్ నేను ఫ్రెండ్ ఫ్రైన్ పెట్టాలని చెప్పాను అదే రికార్డింగ్ ఇది ఫస్ట్ టీవీ చిన్నే కట్ అయిపోయింది ఇప్పుడు నేను చెప్పలేదు అక్కడ చేసిన అని చెప్పి వాడే ఇప్పుడు మాట్లాడేసిన స్టార్టింగ్ వాడే వాడికి టాచారు इलाज़ ज़्यादा गिरते हैं माटर तो हाँ अच्छा निकालो अका हेलो हेलो अका आ? अच्छा अका ओके सामने टी जेड नेटफोन लग जाए अच्छा ओके सामने टी जेड नेटफोन लग जाए अच्छा संडे हैं अन्य कॉल कर पक्षरी संडे कॉल कर पक्षरी ये वो रो तीला

అక్క నిజంగా చెప్తున్నా అక్క నా ప్రామిస్ చెప్తున్నా నా ఫ్రెండ్ చెప్తున్నా నా టెన్షన్ లో నేను అక్క సో యూట్యూబ్ వీడియోస్ లో కామెంట్స్ డిలీట్ చేయించండి ఈ వీడియోలో బాగా తెలుస్తుంది డబ్బులు నాకు ఎన్ని కామెంట్స్ ఆర్టంట్ అడుగు నాకు యా ఇది మన కామెంట్ ఇది నాకు అర్థమైంది

నేను బయటకు వస్తే నేను నన్ను కూడా రాజధాని కొనేసాడు ఎవడు బయటకు వస్తే వాడు ఆ ప్రీతి బయటకు వస్తే ప్రీతి రాజధాని కొనేసాడు అందరు రాజధాని కొనేసాడు అని చెప్తే ఇంకా అక్కడ సేఫ్ అనమాట ఈ సాక్ష్యాలను పరిచుకోకర్లేదు సో దయచేసి పోలీసులు ఇప్పటికైనా సరే మీరు కలుతారు అండి అక్కడ చిన్న డ్రగ్ హబ్బు నడుస్తుంది మీరు దయచేసి అంటే ఇప్పుడు నేను చెప్పిన తర్వాత వాళ్ళు జాగ్రత్త పడచ్చాము కానీ అయినా కూడా ఆవిడ టెస్ట్ చేపిస్తే కూడా మీకు ఇప్పటికైనా సరే తెలుస్తుంది అంటున్నాడు ఈ అబ్బాయి వీళ్ళందరూ సాక్ష్యాలు పరిగణలోకి తీసుకోండి ప్లీజ్ ఇటువంటి డ్రగ్స్ మహమ్మారిని మన హైదరాబాద్ నుంచి తరువేయాల్సిన బాధ్యత మీదే ఉంది ఎస్ఓటీ పోలీసులు ప్లీజ్ టేక్ యాక్షన్ ఇప్పటికైనా సరే